Hello all, good morning. So ఇప్పుడే నా వర్కౌట్ అయిపోయింది. అండ్ వర్కౌట్ అయిపోయినాక ఇట్లా కూర్చొని కాసేపు ఫోన్ చూద్దామంటే నాకు చాలా ఇష్టం. అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్, యూట్యూబ్లో షార్ట్స్ ఇట్లా స్వైప్ చేయడం ఇంకా ఇష్టం అనమాట. ఇప్పుడు మార్నింగ్ ఏ టైం ఎయిట్ థర్టీ అవుతుంది అండ్ టెంపరేచర్ వచ్చేసి ఫోర్ డిగ్రీస్ ఉంది. ఇంట్లో కూడా హీటర్ స్టార్ట్ చేసేసినాం మేమైతే. అండ్ ఇంకోటి ఏంటనంటే పాప పడుకుందనమాట. సో పాప పడుకున్నప్పుడే లేచి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసుకోవాలి, లంచ్కి కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి, కొంచెం డిష్ వాషింగ్ ఉంటే అది చేసేసేయాలి, కిచెన్ మొత్తం క్లీన్ చేసి ఇల్లు మొత్తం క్లీన్ చేయాలన్నమాట. సో బే పాప పడుకున్నప్పుడే మీరందరు అంటే మీ బేబీస్ కూడా పడుకున్నప్పుడే మీరు ఎలాంటి వర్క్ చేస్తారు అండ్ వాళ్ళు లేచినప్పుడు ఎట్లా వర్క్ని మేనేజ్ చేస్తారో కమెంట్ చేయండి, నాకు హెల్ప్ అవుతుంది. Because ఇక్కడ మాకెవరు హెల్ప్ లేరు, మేమే ఉన్నాము బేబీని చూసుకోవడము అండ్ వర్క్ చేసుకోవడం అదంతా కూడా. So let me know guys in the comment section, మాట్లాడుకుందాం.